ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదం. ఆరాధన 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 ఆరాధన.
అని మాట్లాడుకున్నాం. ఇంకా పురుషులలో అయితే యోసేపు గురించి మనం మాట్లాడాము, దానియేలు గురించి అనుకున్నాం, ఇంకా తన స్నేహితుల గురించి అనుకున్నాం, ఇంకా అయ్యా
నయమాన్ దగ్గరకు వచ్చిన పిల్ల, కుష్ఠరోగం పిల్ల.
ఏమో గురించి మనం అనుకోలేదు, కానీ ఏమో గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. యాక్చువల్గా నయమాన్ ఇంటికి చెరపట్టబడి వచ్చిన ఒక చిన్నది, ఇశ్రాయేలు చిన్నదని ఉంటుందా? ఓకేనా? అంటే ఆమె చేసిన కార్యం గొప్పది, చిన్నదే కానీ చాలా గొప్ప కార్యం చేసింది. కొంతమంది అలా ఉంటారు, చూడడానికి చాలా చిన్నగా సింపుల్గా కనబడతారు, కానీ వారి ద్వారా దేవుడు చాలా గొప్ప కార్యాలు చేస్తాడు. ఇంకో మీకు గుడ్ న్యూస్ ఏంటంటే, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే మాట ఏంటంటే, ఎవరైతే నేను వెర్రోన్ని, నేను పిచ్చోన్ని, నాకేం తెలియదు, నా బ్యాక్గ్రౌండ్ సరిగా లేదు, నాకు సరిగా జ్ఞానం లేదు, మనకి ఏం లేదు అని ఎవరైతే ఇలా ఈ డిప్రెషన్లో ఉంటారో, ఈ క్వాలిటీస్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళనే దేవుడు ఎక్కువ వాడుకుంటాడు. నిజమే, దేవుని చేత వాడబడ్డానికి క్వాలిటీస్ ఇవే. చూడండి, కావాలంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో నీ వాక్యం ధారాళంగా రాకుండా అడ్డుపడుతున్నంత.